నమస్తే అందరికీ, నా పేరు డాక్టర్ Arogyamasthu Reddy. Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఈ వేసవి కాలంలో వచ్చే చెమటకాయలు. వేడి వల్ల, మనం వేసే దుస్తుల వల్ల చిన్న చిన్న గుల్లలు వచ్చి మనకు దురదలు పెడుతూ చాలా ఇబ్బంది కలుగుతూ, అప్పుడు ఇచింగ్ తగ్గడానికి రకరకాల కూలింగ్ శాండిల్ పౌడర్స్ ఇలాంటివి వాడుతూ ఉంటాం. చెమటకాయలు వచ్చిన సమయంలో సబ్బులు ఉపయోగించరాదు. ఫస్ట్ పాయింట్, చెమటకాయలు మీకు వస్తున్నాయంటే సోప్స్ అసలు అవాయిడ్ చేయండి, సోప్స్ అసలు వాడకండి. రెండవది sandalwood powder, rose water. Sandalwood powder, rose water, గంధము ప్లస్ గులాబీ జలం కలిపి ఫేస్ లాగా తయారు చేసుకుని ఎక్కడ సమస్య ఉందో అక్కడ రాయండి, బాగా పనిచేస్తుంది. ఈ సమ్మర్లో తాటి ముంజలు వస్తాయి, తాటి చెట్టు కాయలకు వస్తాయి, ముంజలు వస్తాయి బాగా. అది దాంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. దాంట్లో కళ్ళు అంటారు, దాని లోపల వాటర్ వస్తుంది. కానీ చాలా మంది కళ్ళు కళ్ళు అనుకుంటా ఉంటారు. ఆ వాటర్ చాలా టేస్టీ ఉంటుంది. ఆ తాటి ముంజల్లోని కానీ వాటర్ తీసుకొని మేము చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం, నాకు గుర్తు బాగా. ఆ గుల్లల మీద రాస్తే వెంటనే తగ్గిపోతాయి. అలా చూసుకోండి. అలా రకరకాల కంపెనీ పౌడర్స్ మెడికల్ షాపుల్లో కూడా ఇలా చెమట పొక్కులు ఇలా ఉంటుంటే మెడికల్ షాప్ రకరకాల కంపెనీ టాల్కమ్ పౌడర్స్ వస్తున్నాయి. ఆ పౌడర్స్ కూడా మీరు యూజ్ చేయండి, బాగా పనిచేస్తాయి. మరియు గంజిపిండి, గంజిపిండి మూడు చెంచాలు రోజ్ వాటర్లో కలిపి పేస్ట్ లాగా తయారు చేసి, గంజిపిండి మూడు చెంచాలు రోజ్ వాటర్తో కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకొని చెమటకాయలపై రాసిన తర్వాత చన్నీళ్ళతో స్నానం చేయాలి. గంజిపిండి అంటే మనకు బట్టలకు స్టార్చ్ కోసం పెడుతుంటారు, స్టార్చ్ పౌడర్ని. ఎక్కడైనా గంజిపిండి అని అడగండి, కాటన్ బట్టలకు శారీస్కి ఇట్లా పెడుతూ ఉంటారు. దాన్ని మూడు చెంచాలు రోజ్ వాటర్లో కలిపేసి పేస్ట్ లాగా తయారు చేసుకొని చెమటకాయలపై రాసిన తర్వాత దాంతో స్నానం చేస్తుంటే కూడా దాంతోనూ తగ్గుతుంది. నెక్స్ట్ బియ్యం కడిగిన నీళ్ళు, మనం బియ్యం రైస్ కడుగుతాం కదా, పడేస్తుంటాం వాటర్. ఆ రైసింగ్ బియ్యం కడిగిన నీళ్ళతో కూడా అప్లై చేస్తే తగ్గుతుంది. ఆ బియ్యం కడిగిన నీళ్లు మొటిమల మీద రాసినా కూడా దాంతో కూడా తగ్గుతుంది. అలాగే శాండిల్వుడ్ పౌడరు, గసగసాలు, శాండిల్వుడ్ పౌడర్ పది గ్రాములు, గసగసాలు ఐదు గ్రాములు, మూడు చెంచాలు రోజ్ వాటర్తో కలిపి చెమటకాయల మీద రాస్తే తగ్గుతుంది. శాండిల్వుడ్ పౌడర్ పది గ్రాములు, ఐదు గ్రాములు గసగసాల పౌడరు, మూడు చెంచాలు రెండు మూడు చెంచాలు రోజ్ వాటర్తో కలిపి చెమటకాయల మీద రాస్తే కూడా తగ్గుతుంది. ఇవి చేసుకుని లాభం పొందాలని కోరుకుంటున్నాం.